INQUILABTV prime time news కి స్వాగతం. పెద్దపల్లి నందన గార్డెన్స్ లో పెద్దపల్లి జిల్లా photo and videographers welfare association ఆధ్వర్యంలో 186వ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలో భాగంగా సీనియర్ ఫోటోగ్రాఫర్లకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర ఫోటో వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎస్కే హుస్సేన్ చేతుల మీదుగా గూడూరి శ్యాంసుందర్ ను శాలువా కప్పి మెమెంటోతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో లడే రవి, భీముడి మాధవరెడ్డి, పోతుపెద్ది రాజేష్ రెడ్డి, మహిమల కేదార్ రెడ్డి, పల్లెర్ల ఉదయ్ గౌడ్, తుమ్మ చందు, అప్పసు రామన్న, పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు పోగుల విజయ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ ఇర్ఫాన్, జిల్లా కోశాధికారి అల్లం సతీష్ కుమార్, పెద్దపల్లి, గోదావరిఖని, రామగుండం, మంచిర్యాల జిల్లాల నుండి అధిక సంఖ్యలో ఫోటోగ్రాఫర్స్ పాల్గొన్నారు.
రాజేశ్వర్ గారు మంథని నుండి రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాను. దయచేసి వాళ్ళు 30 సంవత్సరాల పైన మనం ఫీల్డ్లో ఉండడం, దయచేసి చప్పట్లు కొంచెం వాళ్ళకు ఎంకరేజ్మెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.